సంజయ్ రెడ్డి భవన్ ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకలాపాలకి ఇన్ని సంవత్సరాలు నడుపుకున్నాం, ఇవాళ సరిపోయే పరిస్థితుల్లో లేనప్పుడు కొత్తగా కాంగ్రెస్ పార్టీకి కార్యాలయాలు కట్టుకోవాలన్నటువంటి ఆలోచనతో అన్ని జిల్లాల్లో కాంగ్రెస్ పార్టీకి కార్యాలయాలు కట్టాలని, ఖమ్మం జిల్లాలో కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక కొత్త కార్యాలయం కట్టాలని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి దుర్గాప్రసాద్ గారు దరఖాస్తు చేసుకుంటే రెవెన్యూ శాఖ మంత్రిగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఆ ఫైల్ మూవ్ చేపించి కలెక్టర్ గారు చెప్పి తుమ్మల నాగేశ్వరరావు గారు వారిద్దరు సిఫార్సు చేసి హైదరాబాద్ పంపిస్తే దాన్ని క్యాబినెట్లో పెట్టి క్యాబినెట్ యావత్తు ఈ ఖమ్మం జిల్లాకి ఒక ఎకరం స్థలాన్ని నూతనంగా కాంగ్రెస్ పార్టీ కట్టుకోవటానికి కేటాయించిన సంగతి తెలిసిందే. అదేమో ఉచితంగా కేటాయించలేదు, దానికి కావలసిన డబ్బులు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచే, కాంగ్రెస్ పార్టీ అకౌంట్ నుంచే దుర్గాప్రసాద్ గారు చెక్ చెల్లించి కలెక్టర్కి ఈ స్థలాన్ని తీసుకున్నాం. ఆ స్థలాన్ని ఈరోజు తప్పనిసరిగా వారు ఈరోజు బాధ్యతలు వీరికి అప్పచెప్తా ఉన్నారు కాబట్టి ఈ సందర్భంగానే ఈరోజు ముఖ్య నాయకులు అందరూ ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా ఈ జిల్లాలో మరొక అద్భుతమైనటువంటి అన్ని వసతులతో కూడినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యాలయ నిర్మాణ కార్యక్రమాన్ని తొందరలోనే మంచి రోజు చూసి ముహూర్తం చూసి భూమి పూజ చేస్తాం. దాన్ని నిర్మించి భవిష్యత్ కాంగ్రెస్ తరాలకి అందించే బాధ్యతను మేమంతా తీసుకుంటాం. నేను, శ్రీనివాస్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు, అవుట్ గోయింగ్ జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ గారు, ఇన్కమింగ్ జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ గారు, మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి దగ్గర ప్రతి ఒక్కరిని అందులో భాగస్వాములు చేసి ఈ కార్యాలయ నిర్మాణం మేము భవిష్యత్ తరాలకి అందించడం కోసం చేస్తున్నామని చెప్పి అందరూ కాంగ్రెస్ నాయకులు అందులో భాగస్వాములు అయ్యేటట్టుగా ఒక కార్యాచరణ ప్రణాళిక తొందరలోనే కాంగ్రెస్ పార్టీ కన్స్ట్రక్షన్ కమిటీని కొద్ది రోజుల్లోనే వెంటనే ఈరోజే ప్రకటిస్తాం. అవసరం అనుకుంటే ప్రకటించి ఒక టైం లైన్ కూడా పెట్టుకొని ఒక సంవత్సరం సంవత్సరాల కాలంలో కార్యాలయ నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రకటిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ ప్రకటిస్తూ, భవిష్యత్తులో కూడా ఇప్పటివరకు ఏ రకంగా అయితే కలిసిమెలిసి కాంగ్రెస్ ఖమ్మం జిల్లా కంచుకోటగా నిలబెట్టారు. ఇవాళ ఖమ్మంలో కాంగ్రెస్ పార్టీ కంచుకోట అంటే మీ అందరి దయ వల్లే ఈరోజు కాంగ్రెస్ పార్టీ కంచుకోటగా మిగిలింది. ప్రతి గ్రామంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్త నాయకుడు కష్టపడి పనిచేసి జెండా నిలబెట్టగలిగారు కాబట్టి రాష్ట్రంలో ఎవరు ఎటుపోయినా ఖమ్మం జిల్లాలో మాత్రం కాంగ్రెస్ పార్టీ జెండాని రెపరెపలాడించారు.
సో భవిష్యత్తులో కూడా ఇదే స్థాయిలో కాంగ్రెస్ పార్టీని ఒక కంచు కోటలాగా ఖమ్మం జిల్లాలో నిలబెడదాం. ఈ కోట ప్రజా సంక్షేమం కోసం పనిచేసే విధంగా, ప్రజా అభివృద్ధి కోసం, జిల్లా అభివృద్ధి కోసం పనిచేసే విధంగా ఈ పార్టీ విధానాల్ని, ఆలోచనలు రూపుదిద్దుకొని ఈ ప్రభుత్వం ద్వారా దీనికి కావాల్సిన నిధులన్నీ తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి చేసుకుందాం అని చెప్పి మీ అందరికీ పేరు పేరున నేను మరొక్కసారి సవినయంగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. నమస్కారం. Thank you. ధన్యవాదాలు.